పెట్టి వాటి కోసం నీటి కేటాయింపుల కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర మన వాదనను ఎప్పటికెప్పుడు వినిపిస్తూనే న్యాయబద్ధంగా రేపు తేలేటువంటి నీళ్లు ఎనిమిదేళ్ళ అందుకు పరిమితమైనటువంటి పద్ధతిలోనే ప్రాజెక్టులకు రూపకల్పన చేసి ఈరోజు మునుగోడు దేవరకొండ ప్రాంతాలకు ఇచ్చేటువంటి ప్రాజెక్ట్ కానీ పాలమూరు రంగారెడ్డి కానీ ఉత్తరాన గోదావరి నది మీద కాళేశ్వరం కానీ మరి కాళేశ్వరాన్ని పూర్తి చేసుకున్నాం పాలమూరు రంగారెడ్డిని దాదాపు ఎనభై ఐదు తొంభై శాతం పనులు పూర్తి చేసుకున్నాం రిజర్వాయర్లన్నీ కూడా నింపుకోవడానికి సన్నద్ధమైనాం ఒకవైపు మనం ప్రాజెక్టులు కట్టుకుంటా ఉంటే ఇంకోవైపు ఇదే కాంగ్రెస్ వాళ్ళు సిగ్గుపడాలి ఇక్కడ పులిచింతలు కట్టినప్పుడు పోయి మిషన్లు కాల్చినటువంటి వాళ్ళు వాళ్ళే మళ్ళీ పులిచిన తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళ పాలనే ఉన్నప్పుడు దాంట్లో కాంట్రాక్టులు పొందింది వాళ్ళే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం మనం ముందు పోతా ఉంటే అనేక కేసులు వేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాప్యం కావడం కోసం కారణమైంది కాంగ్రెస్ పార్టీ అనేక కేసులు వేసినారు కానీ వాళ్ళ నిస్సిగ్గుగా ఏం మాట్లాడుతున్నారు పాలమూరు రంగారెడ్డిని సకాలంలో పూర్తి చేయలే కేసీఆర్ ఫలితం దుర్మార్గ పాటలు మాట్లాడుతున్నారు ఒకవైపు సహకరించని కేంద్రం మన నీటి తొమ్మిదిన్నర ఏళ్ళైనా సరే కృష్ణ నదిలో ఆంధ్ర తెలంగాణ వాటాను పంచకుండా ఒకవైపు కేంద్రం సహకరించని తీరు మరోవైపు కాంగ్రెస్ వాళ్ళు వేసినటువంటి కేసులు వీటన్నింటినీ అధిగమిస్తూ మనం ముందుకు పోయి పాలమూరు రంగారెడ్డిని రాష్ట్ర సొంత నిధులతో మనం దాదాపు గుర్తు చేసుకున్నాం కొన్ని ప్రవాహకాలు తవ్వుకుంటే సైలెన్స్ ఒక మొప్పును ఒక ప్రమాదాన్ని తెలంగాణ ప్రజల యొక్క జీవన్ మరణ సమస్య అయినటువంటి కృష్ణా నది జలాల మీద ఒక గొడ్డలి పోటు లాంటిది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం